Hello friends welcome to my channel Nenu mi ammulu. So అందరూ ఎట్లు friends మేమైతే మంచిగా ఉన్నాం. సో మేమైతే ఇప్పుడు వీడియో తీసేసి అయితే వస్తున్నాం. సో దెబ్బ దెబ్బ ఉరుక్కుంటూ వస్తున్నాం, అందుకని కొంచెం అయితే ఆ, దమ్ వస్తుంది. సో ఈరోజు అయితే మా ఇంటికి అయితే ఒక కొత్త పర్సన్ అయితే వస్తారు. మీరైతే ఎప్పుడు చూడలే, ఎక్కడనో చూసి ఉంటారు కానీ మీరు అంతగా గుర్తుపట్టారు. సో ఆ కొత్త మ్, ఒక మా కొత్త ఫ్యామిలీ మెంబర్ని అయితే మీకైతే పరిచయం చేస్తాం. సో ఆ స్పెషల్ గెస్ట్ కోసం మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం, నడవండి చూద్దాం చూద్దాం. ఫ్రెండ్స్, ఆ స్పెషల్ గెస్ట్ కోసం మా మమ్మీ అయితే చికెన్ చికెన్ వండింది, గోంగూర చికెన్.
గోంగూర చికెన్ Hai friemds అందరికీ గుడ్ ఈవినింగ్. సో friends మేమైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉన్నాం, ఎందుకంటే చాలా రోజుల తర్వాత అయితే మా చెల్లెని చూడబోతున్నా నేను. చాలా రో- ఆ.
ఆ రివీల్ చేసేసినావా? రివీల్ చేసినావా?
చాలా రోజుల తర్వాత నేను ఎందుకు అంటున్నా అంటే మా చెల్లె అయితే ఇక్కడ ఉండదు friends, Uk లో ఉంటది. సో టూ years తర్వాత ఇండియాకి అయితే వచ్చేసింది. మొన్న బతుకమ్మ పండుగ అయితే ఊరికి వచ్చేసింది. సో ఇక మేమైతే పండగకి వెళ్ళలే కదా అక్క, నేనే మీ ఇంటికి వస్తా, మిమ్మల్ని చూడడానికి నేనే వస్తాలే అనేసి అంటే మేమైతే ఊరికి వెళ్ళలేము. సో మా చెల్లె కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా రోజు ఒకరు వాళ్ళ friends అటు ఇటు పండుగ అయిపోయినప్పటి నుంచి ఇక తిరుగుతూనే ఉందట. ఇక ఈ వీలు చేసుకుని అయితే ఈ టూ త్రీ డేస్ వీలు చేసుకుని అయితే ఇక మా ఇంటికి వస్తుంది ఈ రోజు. ఆ, దీపావళి తర్వాత అయితే మళ్ళీ వెళ్ళిపోతుందంట. సో మా చెల్లె రాగానే మా చెల్లెనైతే మీకు పరిచయం చేపిస్తా friends. ఒకసారి రాఖీ పండుగ వీడియోలో అయితే చూసి ఉంటారు, వీడియో కాల్లో చూపించిన మా చెల్లెకు. సో మా చెల్లె మా చెల్లె అంటున్నా, చెల్లె ఎవరు మానసకు చెల్లె గిట్లుందా అని అనుకుంటారు కావచ్చు. మా చెల్లె అంటే మా పిన్ని కూతురు. సో మేమైతే చాలా అంటే చాలా మంచిగా ఉండేది. ఇక చెల్లె అయితే అక్కడికి వెళ్ళిపోయింది, వచ్చినట్టుంది. బైక్ సౌండ్ అయితే అవుతుంది. అమ్మ వాళ్ళ డాడీ అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళిండు.
జరుగు జరుగు జరు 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 జరు.
అక్క పైన ఉందా?
ఆ, జరు. అక్క పైన ఉందా అని అంటుంది.
ఆ.
నడు నడు, welcome welcome చెప్పు.
సో friends నిజంగా ఫుల్ హ్యాపీ. అంటే మా చెల్లెని చూడక టూ టూ years అయిపోతుంది కదా, అందుకోసమే చాలా రోజుల తర్వాత చూస్తున్నాం కాబట్టి ఎగ్జైట్మెంట్.
ఉమ్, నాకైతే చాలా ఎక్సైటింగ్ ఉంది, మా ముఖాలు చూడరు మా ఎక్సైట్మెంట్.
అందరం అక్క చెల్లెం కలుసుకున్నాం కానీ మా చెల్లి ఒక్కతే మిస్ అయిపోయి ఉండే ఇన్ని సంవత్సరాల నుంచి.
అరే గమ్మునుండు, వస్తుంది వస్తుంది వస్తుంది.
టూ years తర్వాత చూస్తున్నా friends.
అమ్మ వీడియో స్టార్ట్ చేసిర్రు.
చేసేసాం, యా!
వీడియో స్టార్ట్ చేసిర్రు అనుకుంటున్నా.
సో మా కావ్యాక అయితే వచ్చేసింది.
చేసింది.
ఆ, నేనైతే చిన్నప్పటి నుంచి అక్క అనే పిలుస్తా.
Welcome to India, Hyderabad.
Welcome to India అంట. అదే తీస్తావా అమ్మ?
ఆ, అదే పిలుస్తా.
So friends ఇక మా చెల్లె అయితే చెప్పినా కదా, ఇక తనే మా చెల్లె. ఫస్ట్ అయితే మా వీడియోలకైతే అయితే వచ్చేసింది. మా అనిగాడు అయితే నిన్న నుంచి అక్కెప్పుడు వస్తుంది అక్కెప్పుడు వస్తుంది అని వెయిట్ చేస్తుంది.
ఆ.
ఇంకా ఈ రోజే అసలు స్కూల్కి పోను, అక్క వస్తుంది కదా అనేసి అన్నది. నేనైతే ఎట్లాగో వచ్చేసరికి నైట్ అవుతుంది కదా, ఈ రోజు స్కూల్కి వెళ్ళి రండి అని చెప్పిన. ఇక రేపు అయితే డుమ్మ కొడతారు నాకు తెలిసి.
ఆ, రేపు డుమా కొడతాం.
ఆ, మీరు ఫిక్స్ అయిపోయారు నాకు తెలుసు, నిన్న నుంచి అంటారు కదా. పోయి ఎప్పుడైతే ఫ్రెష్ అయిపోయినా ఇక ఇక తర్వాత మిగతా అంతా కంటిన్యూ చేస్తాం.
హాయ్ హాయ్.
మా చెల్లి ఇప్పుడే వచ్చింది, చాలా జర్నీ చేసి వచ్చింది, ఫోర్ అవర్స్ జర్నీ చేసి వచ్చింది. ఫుల్ ట్రాఫిక్ ఉంటదంట. సో మా చెల్లె ఫ్రెష్ అయిన తర్వాత మా చెల్లెతోటి ముచ్చట్లు, ఆ, తిన్న తర్వాత ముచ్చట్లు పెట్టుకుంటాం.
తర్వాత ఫ్రెష్ అయినాక మంచిగా కూర్చొని ముచ్చట పెడదాం.
ఇక
చూడరు friends, బాగానే చూస్తుంది ఇక. చూడరు ఏం తెచ్చినా అని చూస్తుంది
అక్కడే అయిపోయింది ఐస్ క్రీమ్ ఏ ఐస్ క్రీమ్
మా అక్కడైతే మా కోసం అయితే ఐస్ క్రీమ్ అయితే తెచ్చింది ఇప్పుడైతే ఐస్ క్రీమ్ తిందాం మనము ఫస్ట్.
ఇప్పుడే తర్వాత తిందాం.
అన్నం తినదు.
సరే ఫ్రిడ్జ్లో పెడతా.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్లో పెట్టి మెల్ట్ అయిపోతాయి friends మా చెల్లి అయితే యూకే నుంచి అయితే పిల్లలకైతే కొన్ని బట్టలు తీసుకొచ్చింది, అట్లే కొన్ని బ్యాగులు అయితే తీసుకొచ్చింది.
చాక్లెట్ తీసుకొచ్చింది
మా అన్నమ్మనైతే ఎగ్జైట్మెంట్ ఉన్నది అనేసి వీటి కోసమే మా అక్క ఏమేమి తీసుకొస్తుందో, మా పిన్ని ఇంకా మా కోసం ఏమేమి తీసుకొస్తుందో అనేసి అయితే ఆ, అటు తాకుతుంది.
అరే ఈ టీ షర్ట్ బాగుంది.
సో friends ఇప్పుడైతే ఈ బట్టలు అయితే చూస్తున్నాము. ఇది అమలమ్మక
అమ్ములకి ఉమ్. ఈమె తీసుకుంటుంది.
చాక్లెట్.
ఇది దీనిపైన
యూకే బట్టలు.
యూకే బట్టర్
ఇంకా హైలైట్ డ్రెస్ ఉంది మా అన్నమ్మది.
చాక్లెట్. మా అమ్మ ఓవర్ యాక్టింగ్.
తీసుకోవాలా
మా మానికైతే హైలైట్. అంటే ఫ్రెండ్స్ మేము ఎప్పుడు ఇట్లాంటివి వేయలేము, చూడలేం కదా ఇక్కడ అయితే. ఇక మా చెల్లి అయితే తీసుకొచ్చింది. మా ఆయన అయితే కొంచెం ఫ్యాషన్ గా రెడీ చేద్దామని. రేపు వేసుకుంటుంది ఆ.
ఇదైతే అని డ్రెస్. సో ఇది ఇట్లనే వేసుకో ఫ్రెండ్స్, దానికైతే కోట్ అయితే వస్తుంది అనమాట.
ఇది విత్ కాలర్ సపరేట్ ఇది.
ఇది సపరేటా?
అది
ఏం బాగా అని వేసుకో, బాగుంటావు.
అవును ఫ్యాషన్ ఉంటుంది.
బాగుంటుంది
అంటే ఎప్పుడు ఫ్రాకులు ఎప్పుడు ఇట్లనే చేసినాం కదా, ఇట్లా బాగుంది అది ఇట్లా.
ఇది ఇట్లా, ఇది అమ్ములకి.
చిన్నగా అవుతుందేమో.
చిన్నగా అంతే ఉంటుంది దానికి స్కర్ట్, దానికి స్కర్ట్ వేసుకోవాలి, బ్లాక్ స్కర్ట్. ఈ లండన్ టీ షర్ట్.
ఆహా.
ఓకేనా
నీకే లండన్
ఆ, అది వేసుకొని లండన్ పోయిగా
ఈ టీ షర్ట్ బాగుంది అన్ని
ఆ. అంటే అది మంచిగా జీన్స్ల పైకి ఇట్లా వేసుకోవడానికి
జీన్స్కి వేసుకోవచ్చు ఇక
వేసుకుంటా రేపు.
అయ్యో నీకే.
ఇక ఫ్రెండ్స్ మాకైతే బ్యాగ్ తీసుకొచ్చింది, బాగుంది అది చిన్నగా
ఇదేమో ఉంది పెద్ద ఇదేందాక
ఇవన్నీ బ్యాంగిల్స్ అన్నీ ఏమైనా స్టోర్ చేసుకోవడానికి.
ఆహా. బ్యాగ్ లాగా అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్యాగులు వేసుకో అవును ఇట్లా పట్టుకొని పోవచ్చు మంచిగా.
మమ్మీ ఎక్కడికైనా పోయేటప్పుడు సింపుల్ ఇలా పెట్టేసుకుని వచ్చేసి
ఇక రేపు పోతున్నా ఫ్రెండ్స్ షాపింగ్కి పోతుంది ఇక. బాగున్నారా బాగున్నారా బాగున్నారా? బాగుంది ఇది ఇట్లా. అంటే ఒక ఫోన్ పట్ ఫోన్ పడుతుంది, కొంచెం పైసలు ఇట్లా పడతాయి, అట్లా కొంచెం మంచిగా ఉంది ఇది చిన్నగా.
తీసి పడి
ఇది కొంచెం పెద్దది.
ఇలా అవన్నీ పెట్టుకుంది.
ఇందులో త్రీ బ్యాగులు వచ్చినాయా?
త్రీ.
గిట్ల కొంచెం చిన్నగా వస్తే గిట్ల పట్టుకొని పోదాం రా. గిట్ల చేతికి వేసుకోవాలంటే సిగ్గు అవుతుంది నాకు.
ఏ అది ఇది ఇట్లా పట్టుకోవాలి.
ఆ. ఆహా.
బస్ అంటే
ఇది గిట్ల కొంచెం ఇట్లా పట్టుకొని బాగుంటుండే ఇంకా.
అది అలగదు
పలగదంట పలిగింది. ఇంకా ఇది ఆహా ఏమన్నా జ్యువెలరీ అవి ఇవి వేసుకొని మంచిగా ఊరికి తీసుకోవచ్చు మంచిగా.
ఇది ఒకటి
ఉమ్, ఈ బ్యాగ్ ఇట్లా క్యారీ చేయొచ్చు డైరెక్ట్గా దాంట్లో త్రీ పెట్టి
ఉమ్, అవును బ్యాంగిల్స్ అవి ఇవన్నీ పట్టుకోవచ్చు. బాగుంది.
ఇంకా ల్యాప్టాప్ బ్యాగా?
ఉమ్.
ల్యాప్టాప్.
సో ఫ్రెండ్స్ ఇక దాదాపు త్రీ years అవుతుంది మా చెల్లె పోయి అయితే. ఇక మళ్ళీ దీపావళి తర్వాత పోతుంది అంటే ఇక దీపావళి తర్వాత పోయి మళ్ళీ ఎన్ని ఇయర్స్కి రా?
ఇంకా తెలియదు ఇక.
మళ్ళీ వన్ టూ ఇయర్స్ టూ ఇయర్స్కి అట్లా వస్తుండొచ్చు ఇక.
చూడాలి
మా అమ్ములకి అయితే ఆ టీషర్ట్ నచ్చింది, ఆ టీషర్ట్ మీదనే ఉంది మా అమ్ములకి కన్నా అయితే ఇక.
ఇది
నిజంగా
నాకు ఇది బాగుంది ఇది
రేపు మా Ammulu మా అనిని మోడల్గా తయారు చేస్తాం చూడు friends.
షాపింగ్ చేద్దాం
ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్
రేపు model
వెయిట్ చేయరి రేపు ఆ
చేయండి.
Siddipet model
black T shirt model ready అవుతుంది. Model model అని
Siddipet model
Super model model honey model
model model model అని మోడల్ కదా అని
అని మోడల్ అవుతుంది.
మోడల్ రెడీ చేస్తాం రేపు మంచిగా హెయిర్ స్టైల్ ఇట్లా పాపడ తీసి ఇట్లా హెయిర్ స్టైల్ ఇట్లా లీవ్
ఆ.
మొత్తం ఇక ఇట్లా
ఇప్పుడే యూకే నుంచి దిగింది అమ్మాయి అన్నట్టు రెడీ చేస్తాం యూకే బట్టలు వేసి అయితే మా అనిని చూద్దాం ఇక రేపు.
స్టిక్కర్ పెట్టుకోవాలి లిప్స్టిక్. ఫ్రెండ్స్ మా
ఫ్రెండ్స్ మా చెల్లి అయితే కొంచెం యూట్యూబ్లో దానికైతే సిగ్గుపడుతుంది, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే కదా, తర్వాత అయితే అలవాటు చేసేస్తాం మెల్లమెల్లగా. మా తమ్ముడికి ఇట్లా రానన్నాడు, కాకపోతే వానికి ఇట్లా అలవాటు చేసినాము. మాతో రీల్ అయితే చేసిరు కదా మా తమ్ముడు అయితే ఆ చికెన్ కర్రీ ఇట్లా నిండు.
చికెన్ కూర నిండు
సో ఇక మా చెల్లెకి ఇట్లా కొంచెం అలవాటు కావాలి, ఇక కాకపోతే అలవాటు కావాలంటే మా చెల్లె సిటీకి వచ్చినాక అలవాటు అవుతుంది, ఇక ఇప్పుడైతే కాదు. సో ఇంకా మా పిల్లల కోసం అయితే ఇన్ని గనం అయితే తెచ్చింది చూడురి.
మా అక్కనైతే
ఇన్ని
మాకైతే రెండు బ్యాగులు తీసుకొచ్చింది.
రెండా?
ఆ.
మూడు.
ఆ, ఇదొకటి అంటే ఇది ఇక బ్యాంగిల్స్ అవి స్టోర్ చేయడానికి
మా అక్కనైతే మా కోసం అయితే వన్ అయితే తెచ్చింది ఫ్రెండ్స్ చాక్లెట్స్ ఐస్ క్రీమ్ ఇవన్నీ అయితే తెచ్చింది
ఇక మామూలుగా ఆ టీ షర్ట్ నచ్చింది ఫ్రెండ్స్, అప్పటి నుంచి ఆ టీ షర్టే పట్టుకుంటుంది. ఆ టీ షర్ట్ అయితే రేపు వేసుకుంటుంది అట ఇట్లా.
రేపు అవును
ఆ. చూడు ఫ్రెండ్స్ ఇక మా కోసం అయితే ఎన్ని తెచ్చింది మా చెల్లి అయితే ఇంకా. ఓకే ఫ్రెండ్స్ ఇది మా ఈ రోజు బ్లాగ్ అయితే మా చెల్లి వచ్చింది అనేసి ఇట్లా మెమొరీ ఎప్పుడు గుర్తుంటుంది అనేసి మేమైతే ఒక వీడియో అయితే తీసుకున్నాం ఈ రోజు.
ఫ్రెండ్స్ ఓకేనా friends bye.
ఓకేనా friends, Bye bye చెప్పురా.
Next video కోసం అయితే వెయిట్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్.
మా మమ్మీ చూడరు ఏం చేస్తుందో.
పాట పెట్టు.
ఇక పాట పెట్టాలంట.
ఎట్లయితే
ఇట్లా నిమ్మ తోట
ఆ- అట్లా కాదు, ఇట్లా ఇట్లానే ఇట్లా.
రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, ముత్యాల దండలేస్తామా మురిపంగ నన్ను చూస్తావా, ముత్యాల దండలేస్తా మురిపంగ నన్ను చూస్తా, నిమ్మ తోట వనములో జోడు రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి.
మాకు పాట వినబడతలే, ఈడ ఫోన్లో పెడుతుంది.
మ్యూజిక్ కూడా వాడుతుంది. మ్యూజిక్ కూడా వాడుతుంది ఇప్పుడు.
మ- ఆడ డీజే డీజే లెక్క వినబడుతుంది.
సౌండ్ అయితే పెద్దగా వస్తుంది నిజంగా.
ఇది ఇది.
ఇదైతే క్రియేట్ చేసి అత్తకైతే ఇయ్యాలి, పెట్టాలి, ఒక డీజే సాంగ్ పెట్టాలి, ఇష్టం ఉన్నట్టు దుంకుతుంది. ఇంకా నిజంగా డీ నిజంగా డీజే లాగానే అనిపిస్తుంది.
ఒకసారి
ఈమె వాయిస్ డీజే లెక్క ఉంది ఆ.
వత్తలేదే వేరే పాడంటే మస్తు వినబడుతుంది సౌండ్ అయితే నిజంగా అది అది వినబడితే సౌండ్ వినబడితే డ్యాన్స్ ఇట్లా చేయాలి అన్నట్టుగా ఉంది కానీ నా డ్యాన్స్ చూసి మాత్రం భయపడకు ఫ్రెండ్స్ ఏదో అట్లా జస్ట్ ఫన్ కోసం మా చెల్లెని నవ్వేయడం కోసం అట్లా. మా చెల్లె అనుకుంటుంది మా అక్క నిజంగా కామెడీ కామెడీ చేస్తుంది అనుకుంటుండొచ్చు.
ఏమనుకుంటలేము ముందు నుంచి మేము అంతే. కామెడీ కామెడీ
ఏం వినపడతలే నువ్వు మాట్లాడింది.
ఎందుకు పాట పెట్టలే? ఆహా నేను మా ఆ సౌండే ఉండే ఇక నేను మాట్లాడింది నీకే వినబడుతుంది ఇక ఆ.
వీళ్ళదే డీజే ఉంది డీజే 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 డాన్స్
రేపైతే స్కూల్ డుమ్మా అట అందుకే మంచి పదకొండులా గుర్చురు ముచ్చట పెట్టుకుంటా
లెవెన్ అయింది అవును.
టెన్ ఫార్టీ అవుతుంది టైము.